ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండవ రోజైన 15, 16 డివిజన్ల పరిధిలోని ఏటిమొగ ప్రాంతంలో సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి విస్తృతంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్లి చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో సీఎంగా వైఎస్ జగన్, ఎంపీగా చలమలశెట్టి సునీల్, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ద్వారంపూడి ఓటర్లను అభ్యర్థించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఏటిమొగ ప్రాంతంలో రహదారులు, డ్రైనేజీలు, కమ్యూనిటీ హాల్స్, పార్కుల అభివృద్ధి, ముఖ్యంగా మత్స్యకారుల ఆరాధ్య దైవమైన గంగమ్మ తల్లి ఆలయ నిర్మాణం చేపట్టగలిగానన్నారు. ఇచ్చిన ఇవ్వని హామీలు కూడా అమలు చేసి చూపించానని, గడిచిన 25 నుంచి 30 సంవత్సరాల పరిధిలో ఏ రాజకీయ నాయకుడు చేయనంతగా ఏటిమొగను అభివృద్ధి చేసి గుండె ధైర్యంతో ఆ ప్రాంతంలో పర్యటించగలుగుతున్నానని చెప్పారు. చిన్న చిన్న ఇరుకు సందుల్లో కూడా రహదారులు నిర్మించామన్నారు. మరోసారి తనను గెలిపిస్తే సముద్ర వేటనే జీవనాధారంగా చేసుకున్న దుమ్మలపేట ఏటిమొగ ప్రాంత మత్స్యకారులకు ఓఎన్జీసీ నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఇటీవలే ఈ అంశంపై చేసిన పోరాటం ఫలితంగా ఉన్నత స్థాయి కమిటీ వేశారని, ఆ నివేదిక వచ్చిన వెంటనే పరిహారం వచ్చేలా దృష్టి సారిస్తామన్నారు. అబద్ధాలు చెప్పడం, దొంగ మాటలు మాట్లాడటం, నటించటం తనకు చేతకాదని, ఇచ్చిన మాటను నెరవేర్చడమే తన అభిమతమని స్పష్టం చేశారు. ఈనాడుపై మండిపాటు ఏటిమొగ ప్రచారంలో తనను నిలదీశారంటూ ఈనాడు దినపత్రికలో వచ్చిన కథనంపై ఎమ్మెల్యే ద్వారంపూడి మండిపడ్డారు. కొన్ని మీడియా సంస్థలు ఉద్దేశపూర్వకంగా తనపై దుష్ప్రచారం చేస్తున్నాయంటూ ధ్వజమెత్తారు. తప్పుడు రాతలు రాయటం మాని ప్రజల్లోకి వచ్చి ఏటిమొగలో ఉన్న ప్రజాస్పందనను చూస్తే వాస్తవాలు అర్థమవుతాయన్నారు. లేనిపోని అభూత కల్పనలతో తప్పుడు రాతలు రాయొద్దంటూ హితవు పలికారు. సదరు మీడియా సంస్థలు ఎంత దుష్ప్రచారం చేసినా కొండబాబుపై తానే విజయం సాధిస్తానని ధీమాగా చెప్పారు. వనమాడి అవినీతిపై నిలదీస్తా ఎన్నికల ప్రచారంలో తాను చేసిన అభివృద్ధిని, సీఎం జగన్ పాలనలో జరిగిన సంక్షేమాన్ని 2014 నుంచి 2019 వరకు వనమాడి కొండబాబు చేసిన అవినీతి అజెండాగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తానని ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. తన హయాంలో ఒక్క ఇల్లు కూడా కట్టని వ్యక్తి ప్రజల్లోకి ఎలా వెళ్లగలరని నిలదీశారు. 2014లో ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కిన చంద్రబాబు, పవన్, కొండబాబులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారన్నారు. ఎమ్మెల్యే వెంట ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ysrcp నగరాధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, పెద్ద ఎత్తున మత్స్యకారులు పాల్గొన్నారు.
తిరగడం జరుగుతుంది. కొన్ని మీడియా సంస్థలు, ముఖ్యంగా ఈనాడు పేపర్ వాళ్ళు, టీవీ పేపర్లో ఈరోజు నన్ను మత్స్యకార మహిళ నిలదీసినట్టు నేను వేశాను. ఒకసారి ఈనాడు వాళ్ళు ఒకసారి వచ్చి చూసుకోండి ఒకసారి స్పందన ఎలాగుందో. అంటే చెప్తే లేనిపోని అద్భుతమైన ఫోటోలు వేయటం, బ్యాడ్ ప్రాపగండా, బ్యాడ్ ప్రచారం చేయటం, మానుకోమని తెలియజేస్తాను. చెప్తున్నాను ఈరోజు ఈనాడు పేపర్కి, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం కాకినాడ పట్టణంలో. అప్పుడు చెప్తాం మీ బుద్ధి వచ్చేలాగని తెలియజేస్తాను. ప్రజలందరికీ ఖచ్చితంగా గుండె ధైర్యంతో వచ్చాను ఈరోజు ఏటిమొగ. గతంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏటిమొగ రావాలంటే భయపడే పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్లో మాట ఇచ్చి మళ్ళీ కనపడరు ఈ ప్రాంతానికి. కానీ అలా కాదు, ఈ ప్రాంతానికి ఏదైతే మాట ఇచ్చానో మాట ప్రకారం అన్ని చేశాను, ఇవన్నీ కూడా చేశాను. ప్రతి సొంత కూడా గత 25-30 సంవత్సరాల నుంచి రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు వేశాను. ఏటిమొగ ప్రాంతానికి పార్క్ లేకపోతే పార్క్ డెవలప్ చేశాను. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ కట్టించాను. అలాగే మత్స్యకార దేవాలయం కావాలంటే గంగమ్మ దేవాలయం కట్టించాను. కమ్యూనిటీ హాల్స్ కట్టించాం. గతంలో లేని విధంగా ఏటిమొగ డెవలప్ చేసాం. మరలా ప్రజలందరినీ వేడుకుంటున్నాను, ఇంకొకసారి అవకాశం ఇవ్వండి. ఓఎన్జీసీ, రిలయన్స్ వల్ల నష్టపోతున్న మత్స్యకార కుటుంబాలు, అందులో ముఖ్యంగా ఏటిమొగ ప్రాంతం వాస్తవ్యులు కానీ, దుమ్ములపేట ప్రాంతం వాస్తవ్యులు కానీ, సముద్రం మీద వేటాడికి వెళ్ళే ప్రతి వాడికి కూడా నష్టపరిహారాన్ని ఇప్పిస్తానని చెప్పాను. ఆ విషయం మీద పోరాడాను. 18 రోజుల్లో కమిటీ వేశారు. కమిటీ రిపోర్ట్ రాగానే నష్టపరిహారం కూడా తెప్పించే బాధ్యత తీసుకున్నాను. ఖచ్చితంగా ఉన్నాం, మాట మీద నిలబడతాం. అబద్ధాలు ఆడటం, దొంగ మాటలు చెప్పడం, నటించడం నా జీవితంలో లేదు, చేయను కూడా. కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, కొండబాబు కానీ, చంద్రబాబు కానీ, పవన్ బాబు కానీ తెలుసుకోండి, అబద్ధాల ప్రచారం మానుకోండి, దుష్ప్రచారాన్ని మానండి. ఒక్కసారి ఏటిమొగలో వచ్చి చూసుకోండి ప్రజాస్పందన ఎంత ఉందో. పని చేశాం కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు వాళ్ళందరినీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, క్యాండిడేట్ ఎవరో తెలిసింది ఇప్పుడు కొండబాబు క్యాండిడేట్ అని యుద్ధంలోకి వెళ్తాం. నేను చేసే అభివృద్ధి ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమం ఒక ఎత్తు, కొండబాబు గతంలో చేసిన అవినీతి ఒక ఎత్తుగా ప్రచారంలోకి వెళ్తానని తెలియజేసుకుంటున్నాను. ఒక ఇల్లు కట్టని వాడు ప్రజలకు ఓటేయడం ఎలా వస్తాడో కూడా చూస్తాం. మాట మీద నిలబడిన ముఖ్యమంత్రి కింద గతంలో పనిచేసాడు చంద్రబాబు నాయుడు కింద. ప్రమాణ స్వీకారంలో 2014లో ప్రమాణ స్వీకారంలో చేసిన హామీలు కూడా నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడు అంటే వ్యక్తి కింద పనిచేస్తాడు కొండబాబు, చంద్రబాబు ఏ ముఖం పెట్టిన ప్రజలను ఓటాడని వస్తారో చూస్తాం. ప్రచారంలో కూడా మేము చెప్పబోయేది అది.